Hello friends, welcome to Bhagyavathi Vlogs channel. ఏంటోనండి, నాకు ఈరోజు స్వీట్ తినాలనిపిస్తుంది. ఏం తినాలా అని ఆలోచిస్తే అక్కడ నాకు సగం కోసి పెట్టిన ఆనపకాయ కనిపించింది. మరి ఆనపకాయతో ఏం చేద్దాం? కద్దు కా ఖీర్ చేద్దాం రండి. మరి ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకోవాలండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైంది కదా, ఇందులోనే మంచిగా కడిగి తురిమి పెట్టుకున్న కద్దు అంటే ఆనపకాయని వేసుకోవాలి. అందులోంచి నీళ్ళన్నీ పిండి నెయ్యిలో వేసుకొని మంచిగా వేయించుకోవాలి. కలుపుకుంటూనే ఉండాలండి మంచిగా దీన్ని. ఇది మనం నెయ్యిలో వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి, పచ్చివాసన అనేది ఉండదు. కొంతమంది అయితే డైరెక్ట్గా ఇది పాలలో కూడా వేస్తారు, బట్ దానికంటే కొంచెం నెయ్యిలో వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇలా మనం మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మీకు స్వీట్స్ ఇష్టమా? ఇంతకీ తింటే ఏ స్వీట్స్ ఎక్కువ తింటారు? నేనైతే అన్ని స్వీట్స్ తింటా. నాకు ఎక్కువగా గులాబ్ జాము ఇంకా వేరే అన్నీ తింటా. కాకపోతే ఎందుకో బాదుషా అండ్ మైసూర్ పాక్ నచ్చదు. తినాలని అనిపించింది అనుకోండి, ఫస్ట్ అయితే నా ఓటు గులాబ్ జాముకే వేస్తా, అంత ఇష్టం నాకు అది. అది కూడా బయట నుండి తేనండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటా కోవాతో. ప్యాకెట్ గులాబ్ జాములు ఉంటాయి కదా, మనకి రెడీమేడ్గా దొరుకుతాయి కదా పౌడర్తో చేసుకునేవి, అవి నచ్చవు, అందుకే కోవా తెచ్చుకొని చేసుకుంటా. సో చూడండి, ఇప్పుడు మనము వేసిన కద్దు మంచిగా వేగింది. దీంట్లోనే మనం కొంచెం కోవా కూడా వేసుకోవాలి. నేను ఇందాక చెప్పాను కదా, హాఫే ఉంది అండి ఆనపకాయ నా దగ్గర. హాఫ్ నేను పప్పు కోసం యూజ్ చేసా. సో హాఫ్ నేను కద్దు కా ఖీర్ కోసమే పక్కన పెట్టా. సో నేను దీంట్లో ఎక్కువ కోవా వేయలేదు, కొంచెం కోవానే వేసుకున్నా. ఈ కోవా ఇందులో మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇంకా నాకు కద్దు కా ఖీరు అసలు ఐడియా లేదు, దీనికి కూడా ఒక పెద్ద స్టోరీ ఉంది. అసలు కద్దు కా ఖీర్ అంటే ఏంటి అనేది కూడా తెలీదు. ఆ స్టోరీ ఏంటో నేను మీకు చెప్తాను ఇప్పుడు. సో చూడండి, మనము కోవా వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత కద్దు అండ్ కోవా మంచిగా నెయ్యిలో వేగి మెల్ట్ అయిపోయింది కోవా కూడా.
ఇప్పుడు మనం దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇదే గిన్నెలో మనం హాఫ్ లీటరు పాలు పోసుకోవాలండి. ఈ పాలు మంచిగా వేడై మరగాలి. ఇంకొకటి, నేను ఒక వన్ అవర్ ముందు సాబుదానా అంటే సగ్గుబియ్యం అండి, దాన్ని నానబెట్టి పెట్టుకున్న పక్కకి. ఈ పాలు కొంచెం వేడైతే ఆ సగ్గుబియ్యాన్ని కూడా దీంట్లో వేసుకోవాలి. సో పాలు వేడైనాయి, ఇందులో మనం ఈ సగ్గుబియ్యాన్ని కలుపుకుందాము. దీంట్లో మనము సగ్గుబియ్యమైనా వేయచ్చు, లేదా డైరెక్ట్గా బాంబినోని వేయించుకొని పాలల్లో కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టం అది. నేనైతే సగ్గుబియ్యమే వేస్తా, అందుకే సగ్గుబియ్యమే వేసా ఇందులో ఈరోజు. మనము దీన్ని మధ్యలో మధ్యలో కలుపుతుండాలండి, ఎందుకంటే అడుగంటుతుంది, సాబుదానా ఉంది కదా, అడుగంటకుండా మనం మంచిగా కలుపుకోవాలి. దీంట్లోనే కొంచెం గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేసా, ఎక్కువ ఏమీ లేదు, కొంచెమే వేసా. ఇది మంచిగా మరిగించుకుందాం ఇంకా. సో దీంట్లో మరుగుతుంది కదా, దీంట్లోనే నేను కొంచెం ఇప్పుడు వేయించి పెట్టుకున్న కోవా అలాగే కద్దు వేసి మంచిగా కలుపుకోవాలి. అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం నేను డ్రై ఫ్రూట్స్ వేసుకున్నా అండి. అలాగే ఇలైచీ పౌడరు, తగినంత చక్కెర.
దీన్ని మనం మరిగించుకుందాం. ఇంకా నేను కద్దు కా ఖీర్ స్టోరీ అన్నాను కదా, కద్దు కా ఖీర్ ఫస్ట్ టైం నేను మ్యారేజ్లో తిన్నా అండి. నేను జాబ్ చేసే కంపెనీ ముస్లిమ్స్ ఫ్రెండ్స్ ఉండే, వాళ్ళ పెళ్ళిలో తిన్నా. చాలా నచ్చింది, చాలా బాగుంది. సో అప్పుడు తిన్నా, నచ్చింది కాబట్టి అడిగి మరీ తెలుసుకొని ఇంట్లో ట్రై చేస్తా. సో ఒకసారి ట్రై చేసా. ట్రై చేసిన రోజు టేస్ట్ అంత అనిపించలేదు. నెక్స్ట్ టైం మళ్ళీ రెండోసారి ట్రై చేసిన, అప్పుడు సక్సెస్ అయింది. దీంట్లో కొంతమంది ఏంటి అంటే కాజు పేస్ట్ కూడా వేస్తారంట. అది ఏమవుతుందంటే చాలా థిక్ అవుతుంది. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. సో అట్లా ఇట్లా చేసి నేను కూడా మొత్తానికి కద్దు కా ఖీర్ అయితే చేయడం నేర్చుకున్నా. ఆల్మోస్ట్ స్వీట్స్ బాగా చేస్తాను నేను. సో చూడండి, వేడి వేడి కద్దు కా ఖీర్ రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి, వీడియో మొత్తం చూడండి. పైనుండి నేను కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకున్నా. వీడియో మొత్తం చూసి నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. Bye bye.